దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏపీలో ఒక గిరిజన గ్రామానికి తొలిసారిగా కరెంట్ వచ్చింది.
కరెంట్ రాకముందు మాకైతే చాలా ఇబ్బందిగా ఉండేది. కరెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది, వెలుతురు వచ్చింది అనేసి.
ఇప్పుడు మనం ఆ గ్రామానికి వెళ్తున్నాం. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీకి ఇప్పుడు మనం చేరుకున్నాం. చీమలపాడు నుండి ఆరు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఒక కొండ ప్రాంతం వస్తుంది. ఇక్కడి నుండి ఆ గ్రామానికి చేరుకోవడానికి ట్రెక్కింగ్ తప్ప మరో ఆప్షన్ లేదు. ఎత్తైన కొండపై దట్టమైన అడవుల మధ్య ఎన్నో ప్రయాసలకు వచ్చి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. దారిలో మాకు అడుగడుగునా ఈ గ్రామానికి వేసిన కరెంట్ పోల్స్ కనిపించాయి. ఇంత ఎత్తులో విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేయడం అంటే ఎంతో శ్రమ అవసరం. ఎట్టకేలకు స్థానికుల సహకారంతో ఆ గ్రామానికి చేరుకున్నాం. ఇదే జీలుగులోవ గ్రామం. ఏడెనిమిది కుటుంబాలు, నలభై మంది జనాభా ఈ గ్రామంలో నివాసం ఉంటున్నారు. కోండు తెగకు చెందిన ఇక్కడి గిరిజనులు ఈ కొండపైనే పోడు వ్యవసాయం చేసుకుని జీవిస్తుంటారు.
మేము సోలు చేస్తాము, దానం చేస్తాము, కొర్రలు.
ఈ గ్రామానికి చెందిన గిరిజనులు కరెంటు కోసం గత ప్రభుత్వానికి ఎన్నో అర్జీలు పెట్టుకున్నారు. కానీ ఫలితం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామానికి తొలిసారిగా వెలుగొచ్చింది. ఈ వెలుగు ఆ గిరిజనులకు ఒక పండుగ.
కేవలం కరెంటు మాత్రమే కాదు, ఇక్కడ నివసించే కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి. వృద్ధులు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందుతున్నారు.
నాకు కొడకాసానికి నాలుగు వేలు నెలకి ఇస్తాను సార్ పెన్షన్.
చేసే మంచి పని చిట్ట చివరి ప్రజల వరకు చేరువైనప్పుడే సుపరిపాలన సాధ్యపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేసిన ఈ మేలును ఎప్పటికీ మర్చిపోలేమంటున్నారు జీలుగులోవ గిరిజనులు.
టీడీపీ ప్రభుత్వానికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.